15 years back వెళ్ళిన పార్క్కి మళ్ళీ ఇప్పుడు వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు అంటారా? ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి, మీ అందరికీ కూడా ఈ పార్క్ ఉంది అని తెలియచేద్దామని చెప్పేసి. మరి ఈ పార్క్తో నాకైతే మంచి మెమరీస్ ఉన్నాయి. ఆ మెమరీస్ అన్ని మళ్ళీ ఒక్కసారి గుర్తు తెచ్చుకుందామని చెప్పి ఈ పార్క్కి అయితే వెళ్ళాను. చిన్నప్పుడు మా ఫాదర్ అయితే సైకిల్ మీద మమ్మల్ని తీసుకొని వెళ్ళేవారు. వీక్లీ వన్స్ అయినా వెళ్ళేవాళ్ళం. ఎంత బాగా ఆడుకునే వాళ్ళం అంటే, అప్పుడు చాలా నీట్గా క్లీన్గా ఉండేది. అలానే ఎక్విప్మెంట్స్ కూడా చాలా మంచి మంచిగా ఉండేవన్నమాట. ఇప్పుడు అన్నీ కూడా ఫుల్ రస్ట్ పట్టేసి పాడైపోయాయి. అండ్ లొకేషన్ కూడా వరస్ట్ అయిపోయింది. ఇంకా ఉయ్యాలు కనిపిస్తే ఆగుతామా చెప్పండి? నేనే చిన్నపిల్లని అయిపోయి ఉయ్యాలను కూడా ఊగేసా 10 నిమిషాల పాటు. ఆ తర్వాత ఎక్స్ప్లోర్ చేయడానికి టైం అయితే అయిపోతుంది కదా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఎక్స్ప్లోర్ అయితే చేసేసా. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అండ్ లొకేషన్ కావాలి అనుకుంటే ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. అండ్ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉంటాయి కాబట్టి అందరూ కూడా చూసి సపోర్ట్ అయితే చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe, like and share with your friends and family members. Bye bye.